లక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శంఖము శంఖానికి పూర్వకాలం నుండి ఎంతో ప్రాధాన్యత ఉంది. పాంచజన్యం యొక్క గొప్పతనం వర్ణించబడింది. విష్ణోర్ముఖోత్థానిల పూరితస్య యస్య ధ్వనిర్దానవ దర్పహంత తం పాంచజన్యం శశికోటి శుభ్రం శంఖం సదాహం శరణం ప్రపద్యే. ఇక్కడ శంఖం యొక్క ప్రాధాన్యత వర్ణించబడింది. శంఖం యొక్క గొప్పతనాన్ని శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు అనేటువంటి నానుడిని అనుసరించి దీని యొక్క గొప్పతనాన్ని మనం అంచనా వేసుకోవచ్చు. శంఖారావానికి ప్రత్యేకత ఉంది. శంఖారావంలో ఓంకారం ధ్వనిస్తుంది. ఓంకారం అంటే అకార, ఉకార, మకారం, ఇవి మూడు అక్షరాలు. వేదములు కూడా మూడే, ఋగ్వేద, యజుర్వేద, సామవేదములు. అధర్వణ వేదం అనేటువంటి వేదం ఉంది, కానీ ఈ మూడు వేదముల నుండి ఏర్పడినటువంటిదే అధర్వణ వేదం. కాబట్టి శబ్ద స్వరూపమే శంఖం. వేదములు కూడా వేదములతో సమానమైనటువంటిది శంఖం అని కూడా మనం చెప్పుకోవచ్చు. దక్షిణావర్తన శంఖం అనేటువంటి శంఖం ఉంది. ఈ దక్షిణావర్తన శంఖం రంధ్రం లోపలికి ఉండాలి. ఇది లక్ష్మీప్రదం, లక్ష్మిని కలుగజేస్తుంది. ఈ ఈ శంఖాన్ని మనం ఎంగిలి చేయకూడదు. ఒకవేళ ఎవరైనా ధ్వని కోసమని చెప్పి ఎంగిలి చేసేటట్టయితే అది పూజకి ఏమాత్రం పనికిరాదు. మంగళిలో మంగళగిరిలో శంఖతీర్థాన్ని శంఖుతీర్థాన్ని ఇస్తూ ఉంటారు. సర్ఫోజీ అనేటువంటి మహారాజు తన మూడు వేల మంది అనుచరులతోటి కాశీయాత్రకు వెళుతూ ఉంటాడు. కాశీ యాత్రకు వెళ్ళేటువంటి సమయంలో మార్గమధ్యంలో అతడు మంగళగిరిని దర్శిస్తాడు. మంగళగిరిలో అతడు దివ్యమైనటువంటి అనుభూతిని పొంది బంగారంతో తొడుగు వేయబడినటువంటిదైనటువంటి దక్షిణావర్తన శంఖాన్ని మంగళగిరి దేవస్థానానికి ఆయన సమర్పించారు. ఆ విధంగా మంగళగిరి దేవస్థానానికి సమర్పించడం వలన ఇప్పటికి కూడా వైకుంఠ ఏకాదశి రోజున ఈ దక్షిణావర్తన శంఖంతో తీర్థం ఇవ్వబడుతూ ఉంటుంది. ఇది ఈ ఈ క్షేత్రానికి ప్రత్యేకత.
మన ఉభయరామలింగేశ్వర క్షేత్రం అనేటువంటి క్షేత్రం చిలుమూరులో ఉంది. ఉభయరామలింగేశ్వర క్షేత్రంలో శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి వెలసి ఉన్నారు. ఈ దేవస్థానాలలో కూడా వైకుంఠ ఏకాదశి వైభవంగా జరుగు జరపబడుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ వేణుగోపాల స్వామి వారికి పూజా కైంకర్యములతో పాటుగా ఈ దక్షిణావర్తన శంఖంతో కూడినటువంటి తీర్థం ఇవ్వబడుతూ ఉంటుంది. ఈ తీర్థము లక్ష్మీప్రదం. మంగళగిరిలో ఏ విధంగా అయితే దక్షిణావర్తన శంఖంతో తీర్థం ఇస్తూ ఉంటారో ఇక్కడ కూడా అదే విధంగా తీర్థం ఇవ్వబడుతూ ఉంటుంది. ఈ తీర్థాన్ని గ్రహించి అనేక మంది భక్తులు తరిస్తూ ఉంటారు. ఈ విధంగా తరించబడినటువంటి భక్తులు అనేక మంది ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున ఈ దేవస్థానాన్ని సందర్శిస్తూ ఉంటారు. భక్తులు ఈ దేవస్థానాన్ని అనేక మంది సందర్శించి ఈ దేవస్థానం యొక్క గొప్పతనాన్ని గ్రహించి తీర్థప్రసాదాలను గ్రహించి లక్ష్మీప్రదమైనటువంటి మరియు వేద వేద స్వరూపమైనటువంటి ఈ దక్షిణావర్తన శంఖం నుండి వచ్చినటువంటి తీర్థాన్ని గ్రహించి తరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఆధ్యాత్మిక సాంస్కృతిక channal H D T V subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ హెచ్డి tv.